మీరు ఎప్పుడైనా ఇలా చిల్లీ చికెన్ ట్రై చేశారా? దీని పేరైతే చిల్లీ చికెన్ అని నేను పెట్టుకున్నాను. దీని పేరేంటో నాకు తెలీదు, కానీ ఏదో ఒకసారి అలా ట్రై చేశాను. కానీ టేస్ట్ అయితే అద్దుర్స్ అని చెప్తాను. మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అని చెప్పాలి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా ఈవినింగ్సే నేను చేస్తాను. అలాగే దీన్ని ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ముందుగా చూసేద్దాము. దీనికి ముఖ్యంగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఎక్కువగా అయితే నేను పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా క్యారెట్ తీసుకున్నాను. దీన్ని చిల్లీ చికెన్ అని పేరు పెట్టాను కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కోసం చిల్లీ అయితే ఎక్కువ తీసుకున్నాను, అంటే మిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను. అలాగే చికెన్ అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. చికెన్ క్వాంటిటీ మనకు నచ్చినంత ఎంతైనా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే బాండీ పెట్టుకున్నాను. బాండీలో కొద్దిగా ఆయిల్ మాత్రమే వేస్తున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. ఎందుకంటే పైకి నూనె తేలిపోతే మరీ అంత బాగోదు కాబట్టి. ఇలా నూనె వేడై వేడయ్యాక ఇందులో వెల్లుల్లి అయితే వేస్తున్నాను. ఈ వెల్లుల్లితో పాటు ఇంకా అల్లం ముక్కలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. నాకు ప్రజెంట్ అల్లం అవైలబుల్గా లేదని చెప్పేసి నేను వెల్లుల్లి అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. నాకు వెల్లుల్లి ఎంత పడితే అంత టేస్టీగా ఉంటుంది చిల్లీ చికెన్లో. నాకు చాలా ఇష్టం కాబట్టి నేను వెల్లుల్లి అయితే చాలా ఎక్కువ వేస్తున్నాను. అలాగే ఇందులోనే గ్రీన్ చిల్లీ వేస్తున్నాను, అంటే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది దీని ప్లేస్లో మీరు ఒట్టి మిరపకాయలు కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే. ఇప్పటికే నేను మిర్చి అయితే చాలా వేసేసాను. పైగా మిర్చిలో లోపల గింజలు కూడా నేను తీయలేదు. అలాగే వేయడం వల్ల స్పైసీనెస్ అనేది చాలా ఎక్కువగా వచ్చింది. మా ఇంట్లో కారం తక్కువైతే బాధపడతాం కానీ ఎక్కువైతే అస్సలు బాధపడము కాబట్టి ఎక్కువ మిర్చి అయితే వేసాను నేను. అలాగే ఇది వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. కొంచెం వెల్లుల్లి గోల్డెన్ కలర్ చేంజ్ అయితే చాలు. ఆ తర్వాత ఇందులోనే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేయాలి. చికెన్ అయితే కొంచెం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ దాకా చికెన్ని ఇలా కొద్దిగా వేయించుకోవాలి బాగా. ఈ చికెన్ ఇవన్నీ వేయించేటప్పుడు మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా చికెన్ పచ్చిగా పోయి ఇలా కలర్ చేంజ్ అవుతుంది చూసారా, అంతవరకు మనం వేయించుకోవాలి. వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఆ తర్వాతే నేను ఇందులోనే క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. నాకు క్యారెట్ ఒక్కటే అవైలబుల్గా ఉంది కాబట్టి నేను అదే వేస్తున్నాను. మీరు ఇంకా క్యారెట్తో పాటు ఆలుగడ్డ, ఇంకా క్యాబేజ్, బీన్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బఠానీ ఈ పీస్ ఇవన్నీ కూడా మనం వేసుకోవచ్చు దీనిలో. ఇలా కొంచెం బాగా హై ఫ్లేమ్ మీదే క్యారెట్ ముక్కల్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునే టైంలోనే కొద్దిగా మనకు రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. అదే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా వేయించాలి. అలాగే మీరు చూస్తున్నట్టయితే ఈ చికెన్లో కొద్దిగా వాటర్ అనేది ఊరిపోయింది కదా, చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా వాటర్ అయితే వచ్చింది.
ఇలా వేగుతున్న చికెన్లోనే మనం ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా అని ఎక్కువ కాదు, జస్ట్ కొంచెమే. ఎక్కువ వాటర్ పట్టి ఉడకాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం హై ఫ్లేమ్ మీద వేయిస్తున్నాం కాబట్టి తొందరగా వేగిపోతుంది. జస్ట్ కొద్దిగా చికెన్ ఉడకడానికి మాత్రమే మనం కొంచెం వాటర్ అనేది వేసుకుంటున్నాము. అలాగే ఇలా వాటర్ వేసిన తర్వాత ఇది బాగా హై ఫ్లేమ్ మీద పెట్టి నీరు ఇంకిపోయేదాకా అలాగే వదిలేయండి. చూసారు కదా, నీరంతా ఇంకిపోయింది. చికెన్లో ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది లేదు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఇంకా నేను పచ్చిమిర్చి ముక్కల్ని ఇంకా వెల్లుల్లిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. వెల్లుల్లి చూసారా, ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను. పంటి కింద పడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి ఎంత పడితే అంత బాగుంటుంది చికెన్కి అయితే. వీటినైతే బాగా వేయించి వేసేస్తున్నాను. అంత ఎక్కువ కూడా వే వేగాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న చివ చికెన్లో చివరిగా మనము సోయా సాస్ని అయితే వేస్తున్నాను నేను. బ్లాక్ సోయా సాస్ ఉంటుంది కదండి, అదైతే వేస్తున్నాను. ఇక మిగతా ఏ సాసులు కూడా దీనికి అవసరం లేదు. ఈ సోయా సాస్ వేసిన తర్వాత బాగా హై ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ దాకా బాగా వేయించేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో మీరు చివరిగా కావాలంటే కొత్తిమీర కూడా గార్నిష్గా వేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే ఆమ్లెట్ వేసి దాన్ని ముక్కలుగా పీసెస్గా కట్ చేసి ఇందులోనే బాగా ఫ్రై చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇవైతే చాలా బాగుంటుంది. చికెన్ అయితే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టపడతారు. పైగా ఇందులో వెజిటేబుల్స్ కూడా మనం అన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నాకు అవైలబుల్గా లేని దాన నేను ఏవి వేయలేదు, ఓన్లీ క్యారెట్తో వేశాను. చిన్నపిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీకు స్పైసీ ఎక్కువగా అనిపించిందంటే ఖచ్చితంగా కారం అనేది కొంచెం తగ్గించుకోండి. తినగలిగే వాళ్ళకైతే చాలా బాగుంటుంది కారం కారంగా. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది, ఎక్కువగా పని ఏముండదు. అలాగే నేను చేసిన ఈ చిల్లీ చికెన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక చివరగా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.